ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈరోజు నేను చెప్పిన విధంగా నువ్వు చేస్తే ఒక గంటలోగా నువ్వు కోరింది జరుగుతుందమ్మా. ఈ విషయం నీకు ఈ క్షణంలోనే వివరించడానికి వచ్చాను. కాబట్టి నేను చెప్పేది కనురెప్ప మూయకుండా శ్రద్ధగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో మనకి ఏం తెలియజేయబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ఇప్పుడు ఇది పూర్తిగా విన్నావంటే తర్వాత ఒక గంటలోగా నువ్వు అనుకున్నది నేను చెప్పేది తప్పకుండా జరుగుతుంది తల్లి. ఇది ఆఖరి వరకు విని నీ సాయి చెప్పినట్లు చెయ్యమ్మా. ఒక తండ్రిగా నీకు నేను చెప్పేది ఎప్పుడూ కూడా సాయినామాన్ని జపిస్తూ ఉండు. ఏం తోచని స్థితిలో అయినా సరే, నీకు బాధగా ఉన్న సమయంలో అయినా సరే, బాధగా ఉన్న సమయంలో తర్వాత ఏం చెయ్యాలో తెలియని స్థితిలో ఉన్నా సరే నీ సాయినామాన్ని జపించు బిడ్డ. నువ్వు ఏ సమస్యలో ఉన్నా సరే ఈ సాయినామం జపించావు అంటే నీ సమస్యలన్నీ కూడా వెంటనే తీరిపోవటం నీకే తెలుస్తుంది బిడ్డ. సాయినామంలో అలా ఏముందని అడుగుతున్నావు కదా, సాయినామాన్ని చెప్తే ఏం జరుగుతుందనే కదా తల్లి నీ అనుమానం. ఇదిగో ఇప్పుడే పూర్తిగా వివరంగా చెబుతాను విను. ఒక గంట నా నామాన్ని జపిస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఒక గంట మౌనవ్రతం చేసినంత పుణ్యం. ఒక గంట నాకు బంధువు అవుతావు తల్లి. ఒక గంట ఆ హరిశ్చంద్రుడిలా నీ పాపం మాట్లాడినంత ఫలితం దక్కుతుంది. ఒక గంట నాకు పూజ చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట నీ పాపాన్ని పోగొట్టుకునే ప్రాయశ్చిత్తం చేసినంత ఫలితం. ఆ ఒక్క గంట నన్ను మొక్కి నా ప్రార్థన చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట వేద మంత్రాలు జపించినంత ఫలితం కలుగుతుంది. ఆ ఒక్క గంట పెద్దలు చెప్పిన మాట వినినంత ఫలితమమ్మా. ఆ ఒక్క మాట నా భక్తునిగా ఉంటావు బిడ్డ. ఆ ఒక్క గంట నా ఆశీర్వాదం పొందినంత ఫలితం కలుగుతుంది. ఆ ఒక్క గంట నా మీద శరణాగతి పొందిన ఫలితం బిడ్డ. ఆ ఒక్క గంట ధ్యానం చేసినంత ఫలితం. ఆ ఒక్క గంట బాధ్యత గలగ వానిగా మారుతావు బిడ్డ. ఆ ఒక్క గంట అనుకూలమైన పాజిటివ్ ఆలోచనలన్నీ నీకు వస్తాయి తల్లి. ఆ ఒక్క గంట నీ అబద్ధపు జీవితం నుంచి విడుదలవుతావు. ఆ ఒక్క గంట నా చెయ్యి పట్టుకొని ఉంటావు బిడ్డ.
ఆ ఒక్క గంట భద్రంగా జాగ్రత్తగా ఉంటావు. ఆ ఒక్క గంట నీకే తెలియకుండా నన్ను చూస్తూ సంతోషంగా జీవిస్తావు బిడ్డ. ఆ ఒక్క గంట నువ్వు చేసిన తప్పని పనులన్నీ కూడా నేను క్షమించేస్తాను. ఆ ఒక్క గంట మౌనంగా యాగాలు చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట నీకు నేను రుణపడేలా చేస్తుంది. ఆ ఒక్క గంట గంగా, యమున, సింధు లాంటి పవిత్ర నదులలో స్నానం చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంట షిరిడి మట్టి తాకినంత ఫలితం. ఆ ఒక్క గంట కోటి పుణ్యాన్ని సంపాదించుకుంటావు బిడ్డ. ఇలా అన్ని విజయాలకు అతీతంగా నేను వేరు కాదమ్మా. నా నామము వేరు కాదు తల్లి. ఇప్పుడు నా నామ జప మహిమ తెలుసుకున్నావు కదా. ఇన్ని చేసిన నేను సమస్యలను, నీ బాధలను, నీ కష్టాలను తీర్చలేనా చెప్పు? అన్ని విషయాలకు మంత్రంగా, తంత్రంగా, పూజగా, యాగంగా నా నామాన్ని జపించు. ఎంతో భాగ్యం చేసుకుంటే తప్పితే బాబా నామాన్ని చెప్పుకోలేవమ్మా. నువ్వు నా బిడ్డవు కాబట్టి ఆ భాగ్యాన్ని నీకు నేను ఇస్తున్నాను. నువ్వు నా బిడ్డగా, నీ సాయి బిడ్డగా నా నామం జపిస్తూ ఉండు. నా నామం అన్ని తలుపులకు తాళంలా ఉంటుంది. నా నామ మహిమ చేసే ప్రతి స్థలంలో కృపా కటాక్షం తప్పక వస్తాయి. కాబట్టి ఇప్పటి నుండి నమ్మకంతో నా నామాన్ని జపించి ఉండు బిడ్డ. నీకైనా మంచిది అంతా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నా బిడ్డవైన నీ జీవితంలో మంచి మార్పులు తెస్తుంది. ఈ మార్పు నీకు ఎల్లప్పుడూ నీకు ఉండేలా నీ జీవితంలో డబ్బుని, ధనాన్ని, సుఖాన్ని, సౌఖ్యాన్ని అన్నీ కలిగిస్తాయి. ఎవ్వరిని శత్రువులు లేకుండా నీకు అంతా విజయం కలిగేలా చేస్తాయి. నా నామాన్ని జపిస్తూ ఉంటే నీకు నువ్వు కోరింది, నువ్వు అనుకున్నది వెంటనే జరిగే తీరుతుంది తల్లి. కాబట్టి తప్పకుండా నా నామాన్ని జపిస్తూ ఉండు. నీ బాబా నీకు ఉండగా నీకు భయమెందుకు తల్లి? నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.